నమస్తే, welcome to red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, ఆర్థిక పరమైన సమస్యలకి చెక్ పెట్టడానికి ఏదైనా రెమెడీ చెప్తారా ప్రేక్షకులకి?
నమస్తే అమ్మా. ఆర్థిక పరమైన కాదు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా అసలు ఇట్లా ఊది పారేసే స్తోత్రం అనమాట.
బా.
అసలు నేను చేస్తే నాకే ఆశ్చర్యం అనిపించింది, అమ్మ ఇంత తొందరగా పలుకుతుందా, నేనేం చేశానని చెప్పి ఇంత తొందరగా పలికింది ఈవిడ అన్నంత బాగా అసలు నాకైతే గూస్ బంప్స్ వస్తాయి.
అవును, <laughs> మీ కళ్ళల్లో అది చూస్తున్నాను నేను.
దుర్గా ద్వాత్రింశ నామమాల అని దుర్గా అమ్మవారు, మనము కనకదుర్గ అమ్మవారు ఉన్నారు కదా విజయవాడలో, ఆవిడకి కూడా లలిత సహస్రంతోనే శ్రీచక్రార్చన చేస్తారు. ఎందుకంటే లలితా పరిభట్టారికా దేవి త్రిపుర సుందరి, ఆ లలిత అమ్మవారు అంటే చాలా సౌమ్యంగా ఉన్న అమ్మ కాబట్టి ఆ పేరుతోనే సహస్రనామంతోనే శ్రీచక్రార్చన చేస్తారు. మరి మనం అక్కడ నమస్కరించేది మాత్రం విజయ దుర్గా అమ్మవారికి, అంటే కనకదుర్గ అమ్మవారికి. మరి ఆవిడ పేరుతో ఏదైనా ఉండాలి అని ఎవరికైనా అనిపిస్తుంది కదా. అన్నప్పుడు ఆవిడ స్వయంగా ఆవిడ ఈ 32 నామాలు ఇచ్చారట. ఈ నామాలతో నన్ను పూజిస్తే మీరు ఈక్వలెంట్ ఇంకా లలిత సహస్రనామం ఖచ్చితంగా. అయితే నేనేమనుకున్నాను అంటే అట్లా ఉంటుందా, సహస్రమేమో.
ఇప్పుడు నాకు వచ్చిన డౌటే మీకు వచ్చిందా? ఇప్పుడు నేను ఎలా అయితే ఫేస్ పెట్టాను, మనుషులం కదా,
<laughs> మనం మానవులం మనుషులం, మనకు వచ్చిన డౌట్లు మామూలుగా ఉండవు అసలు.
100%.
అయితే సహస్రం అంటే ఆల్మోస్ట్ చాలా నామాలు కదా అమ్మవారి, 1000 నామాలు కదా, 1008 ఖచ్చితంగా ఉంటాయి.
అవునండి.
మరి అంత చదివిన తర్వాత వచ్చే ఫలితము ఇంత ఈ 32 నామాల్లో చదివితే వచ్చేస్తుందా అని అనిపించినప్పుడు మళ్ళీ నాకు నేనే సమాధానం చెప్పుకున్నాను. దుర్గా అమ్మవారు అంటే ఆది పరాశక్తి, అవునా కదా?
అవునండి.
ఆ లక్ష్మీదేవి, సరస్వతీదేవి,
లలితమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ.
ముగ్గురమ్మలు మూలపుటమ్మ.
<laughs>
ఆయన మీరు అక్కడ చదివింది ఆ అమ్మవారి దగ్గర పైన ఉంటుంది కదా, అది కూడా ఆల్మోస్ట్ ఈక్వలెంట్ టు లలిత సహస్రమేట.
అవును. ఆ ఒక్కటి చదువుకుంటే ఆహా!
ఒక్కటి చదివితే అమ్మల గన్నమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అనేది చదివితే గనక ఆల్మోస్ట్ అది కూడా మనకి లలితా సహస్రం ఈక్వలెంట్.
అమ్మ అసలు చాలా ఈజీగా ఏదో మామూలుగా చదివేసుకుంటూ ఉంటారు అది.
అవును.
నేను విన్నాను ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారు దీని గురించి ఈ చెప్పారు ప్రవచనాల్లో.
చెప్పారు కదా. అయితే ఈ 32 నామాల గురించి మాత్రం నేను ఒకళ్ళు నాకు నా దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని నన్ను ఇబ్బంది పెడుతున్నారు ఇవ్వడానికి. ఎవరో ఒకళ్ళు చేబదులు అడుగుతూ ఉంటారు, మనం అయ్యో పాపమని ఇస్తాం మన దగ్గర ఉన్నప్పుడు.
అవును, ఇస్తాం. అవును
అందులో నాకున్న ప్రగాఢమైంది ఇదేంటంటే మన దగ్గర ఉన్నప్పుడు లేదు అనకూడదు, లేకుండా పోతుంది నా ఫీలింగ్ అనమాట.
<laughs> అనేది మీ సెంటిమెంటా?
సర్లే అని చెప్పి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇవ్వడం లేదు, చాలా రోజులు అయిపోయింది అసలు. ఇంకా ఎలా అమ్మ నాకు నేను అడిగితేనేమో కొంచెం గట్టిగా మాట్లాడారు
అయ్యో!
నాతో కొంచెం గట్టిగా మాట్లాడారు. అయితే నేను ఈ సిరీస్ చూస్తుంటే నేను కూడా యూట్యూబ్ చూస్తూ ఉంటాను కదా, కనకదుర్గ అమ్మవారి దగ్గరికి ఒక ఆయన వీడియో చేశారనమాట. కనకదుర్గ అమ్మవారి దగ్గరికి ఒక ఆవిడ పాపం డబ్బులు హెల్ప్ చేయడము, పెద్ద మొత్తంలో 10 లక్షలు హెల్ప్ చేయడం, వాళ్ళు రిటర్న్ చేయమంటే ఇవ్వకపోవడం, అమ్మవారికి దీపం పెడతానని చెప్పి ఆవిడ దండం పెట్టుకోవడం, రాహుకాల దీపం. లాస్ట్ వారం అప్పుడు వాళ్ళంతటి వాళ్ళే చెమటలు కట్టుకుంటూ వచ్చి అమౌంట్ రిటర్న్ చేసేసారట, అంత పెద్ద అమౌంట్ కూడా.
పాప పాప.
అంటే అమ్మ ఇలా చేస్తుందా దండం పెట్టుకుంటే అని చెప్పి, సరే అమ్మ ఇప్పుడు రాహుకాల దీపం అయితే నేను పెట్టే పరిస్థితి కాదు, నేను అటు ఇటు వెళ్తూ ఉంటాను, ఇబ్బందిగా ఉంటే నేను ఈ నామాల మీద నాకు బాగా మక్కువ ఉంది, చెయ్యాలి అని చెప్పి.
నమ్మకం ఉంది. మక్కువ కూడా ఉంది.
నేనేంటంటే పువ్వులు అంటే నాకు చాలా ప్రీతి అనమాట. పువ్వు కంపల్సరీగా అర్పించాలని 32 పువ్వులు తెచ్చుకొని ఒక్కొక్క నామానికి పువ్వు పెడుతూ ఒకే రకం ఒక తెచ్చుకున్నాను.
ఒకే రకమా అండి?
3 రోజులు కంటిన్యూగా చేశాను. చేసేటప్పుడు సంకల్పం తీసుకున్నాను, అమ్మ ఇది నేను చేస్తాను, ఇన్ని రోజులు చేస్తాను, కానీ నాకు 3 రోజుల లోపల ఏదో ఒకటి నాకు చూపించాలి నువ్వు. నేను వాళ్ళకి ఫోన్ చేయను, అడగను. చాలా గట్టిగా మాట్లాడారు, నాకు బాధ అనిపిస్తుంది, నీ ఇష్టం అమ్మ, నేనైతే చేయడం అయితే నేను చేస్తాను, చేయడం నా బాధ్యత, ఇప్పించడం నీ బాధ్యత, ఈ పని నీకు పెట్టాను మాత్రం నువ్వు అనుకోద్దు, ఎందుకంటే నేను అడిగి ఇచ్చేటప్పుడు నిన్ను అడిగి ఇవ్వలేదు కదా, <laughs> ఇచ్చేసాను, కానీ నువ్వు మాత్రం నాకు ఇప్పించాల్సిన బాధ్యత <laughs> అని చెప్పి పెడితే మూడో రోజు వాళ్ళు ఫోన్ చేసి ఇంటికి తెచ్చిచ్చారండి అప్పుడు డబ్బులు నాకు.
<laughs> అవును. పూర్తి శరణాగతి ఇది. <laughs> మిరాకిల్, నాకు కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా.
నేను అనుకున్నాను కదా 3 రోజుల్లో నాకు రావాలి అనుకున్నాను కదా, అంత నామాలు అసలు నిజంగా నాకైతే అసలు భలే ఇదనిపించింది.
అమేజింగ్. ఎలా చేశారండి? మాకు చెప్పండి ఎలా చేశారు మీరు అని ఏంటి?
నామం చదువుతూ ఒక్కొక్క పువ్వు పెట్టాను అనమాట.
అంతేనా? ఇంకేమి
అంతే, ఇంకేం లేదు. అన్న పరవాణం ఒకరోజు నైవేద్యం పెట్టాను, ఒకరోజు నాకు కుదిరి కుదిరక బెల్లం నైవేద్యం పెట్టాను.
నైవేద్యం చేశారు? <laughs>
ఇక నేను మా అమ్మ అనేది చెప్తే వినేదే భగవంతుట, <laughs> మనం ఏం చెప్పినా కూడా వింటాట ఆయన.
<laughs> పాపం.
<laughs> అట్లా మన అవసరం కూడా, మన నిత్యం కూడా పనులు అన్నీ ఉంటాయి కదా మనకి ఇంకా.
అంతే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సృష్టించిందే ఇదంతా. మనసు అనే పువ్వును పెట్టుకోవాలి, ఇందులో ప్రేమ ఉండాలి, ఆయన తెలియదా ఏంటి?
అది అది <laughs> అని చెప్పి.
<laughs> రైట్.
కానీ నాకైతే మాత్రం చాలా అమేజింగ్ అనిపిస్తుంది నిజంగా.
అద్భుతం.
ఇట్లా మీకు ఎవరైనా కూడా, ఎవరైనా ఆర్థిక పరంగా మీకు ఏదైనా సోర్స్ కావాలనుకున్నా, మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు మీకు ఇవ్వకుండా అనుకున్నా కూడా, దుర్గా అమ్మవారిని కాళ్ళు పట్టుకోండి, వాళ్ళంతట వాళ్ళు ఖచ్చితంగా తెచ్చిస్తారు
ఒక్కసారి ఆ నామాలని మీరు మాకు వినిపిస్తారా?
తప్పకుండా.
అలాగే డిస్క్రిప్షన్లో కూడా పెడదాం మనము ఆ నామాలని.
అలాగే. శ్రీమాత్రే నమః. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణి నామావళిమిదం యస్తు దుర్గాయ సుధీమానవః పఠేత్ సర్వద్భయాన్ముక్తో భవిష్యతి న సంశయః శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః.
ఎంత అందంగా ఉన్నాయండి నామాలు. చాలా అందంగా చదివారు మీరు.
అమ్మవారు
చాలా అందంగా నామాలు కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్,
అసలు చదువుతూ ఉంటేనే మనకి అయిపోయింది, మన ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనిపిస్తుంది. ఇంకా
బ్యూటిఫుల్ అండి. సో చక్కగా ఆ నామాల్ని చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇన్ని రోజులని ఏమైనా నియమం పెట్టుకోమంటారా?
ఏదైనా 21 డేస్ పెట్టుకోండి. మీకు కుదరలేదు 41 డేస్ కుదరకపోతే 21 డేస్ తప్పకుండా. అంటే మనము చదువుతూ ఉంటే మన ఎనర్జీ కూడా పోగవ్వాలి. మన పని ఎంత ఉందో మనకు ఎనర్జీ ఎంత కావాలో. ఇప్పుడు మీరు ఎంతో దూరం ప్రయాణించాలి, దానికి తగ్గ పెట్రోల్ ఉండాలి మన, అవునా కాదు?
అంతే.
అలాగా మన పని ఎంత కష్టమైందో దానికి తగ్గట్టుగా మన శక్తిని దారపోస్తే అమ్మవారి శక్తి ఇంకా దాంట్లో నిబిడీకృతమై ఎక్కువగా ఉండి మనం తొందరగా కర్మ కూడా పరిపక్వం కావాలి కదా ఇందులో మళ్ళీ, అవునా కాదు?
అవునవును, అంతేనండి.
సో తప్పకుండా మా ప్రాబ్లం తప్పకుండా సాల్వ్ అవుతుంది.
ఈ సమయం అంటూ ఏదైనా ఉందా? ఇలా ఈ నామాలు
మార్నింగ్ 12 లోపల చేసుకోవాలి. ఏ పూజ అయినా కూడా 12 లోపలే చేసుకోవాలి.
12లో.
సో 10:30, 11 వరకు అయినా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. మార్నింగ్ అవర్స్లో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి జనరల్గా స్కూల్కి వెళ్ళే పిల్లలు, చదువుకునే పిల్లలు వాళ్ళకి మనకే కదా, అలాంటి వాళ్ళకే కదా ఆర్థిక ఇబ్బందులు అనేది ఉండేది కాబట్టి ఆ టైంకి చేసుకోవచ్చు.
ఇబ్బందులు ఉంటాయి. అవును. ఓకే. కాదు మేము ఆఫీసులకు వెళ్తామండి, సాయంత్రం చేసుకోవచ్చా అని కొంతమంది అడుగుతారు.
ఎంత టైం పట్టింది ఇప్పుడు?
అంతే కదా, అంతే అంతే
2 minutes పడుతుందో పట్టదో అంతే. ఆ సమయం కూడా మనం భగవంతుడికి కేటాయించకపోతే ఇంకా భగవంతుడి మొత్తం చరాచర సృష్టిలో సర్వజీవాల్ని చూడాల్సిన ఆయన మన కోసం టైం వెచ్చించాలి కదా.
<laughs> అంతే కదా,
మనకే అంత మానవ మాత్రలో మనకే అంత టైం లేనప్పుడు మరి ఆయన టైం కూడా చూడాలి కదా.
అంతే అంతేనండి.
సో అట్లా కాకుండా ఒక్క 2 నిమిషాల పని ఇదంతే. మొత్తం మీరు దీపము పువ్వులు అన్నీ పెట్టుకునేసరికి ఒక 10 నిమిషాలు పడుతుందేమో, దీపం అది వెలిగించడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది.
సో షోడశోపచార పూజలు ఇవన్నీ ఏమి దీనికి అవసరం లేదు, మామూలుగానే చదువుకోండి.
అట్లా మామూలుగానే చదువుకోండి. షోడశోపచార పూజ అంటే కూడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు.
తెలియని వాళ్ళు ఉంటారు కదా.
నేను ఒకసారి షోడశోపచార పూజ చేసుకోవాలి కదా అనుకుంటే కింద ఆయన కమెంట్ పెట్టారు, యాంకర్ అడగచ్చు కదా అదేమిటో అడగకుండా.
అంటే ఏంటి? <laughs>
అడగకుండా కంప్లీట్ చేసింది ఏమిటి అని అయ్యో అనిపించింది నాకు.
అంటే ఆ పూజ అంటే ఏంటో తెలియదు. అంటే యాంకర్స్ కి తెలుస్తుంది షోడశోపచార పూజ అంటే రండమ్మ welcome చేయటము, 16 రకాలు టైం పడుతుంది.
16 రకాల పూజ అది చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఒకరోజు టైం కేటాయించుకున్న రెండో రోజు పాజ్ అవ్వడానికి ఉంటుంది మళ్ళీ. కాబట్టి నేనేం చెప్తానంటే అట్లీస్ట్ పంచోపచారాలు, దీపం వెలిగించడం, ధూపం పెట్టడం, పువ్వులు పెట్టడం, నైవేద్యం చదవడం, నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వడం, అది అలా చేసుకున్న పని అవ్వాలి కదా ముందు మనకి.
హారతి. రైట్, అంతే.
ఇంకోటి ఏంటంటే నేను గమనించింది, మనకి చాలా ప్రాబ్లంగా ఉందనుకోండి, ఎక్కువసేపు ఏది కూడా చేయడానికి మనకి అదే ప్రాబ్లము ఇదిగా ఉంటుంది, మనస్కరించదు, మైండ్ అంతా డిస్టర్బ్డ్గా ఉంటుంది.
మనస్కరించదు కదా, మనస్కరించదు.
కొంచెం ఒక్క వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దాని మీద దారి మళ్ళుతుంది, అప్పుడు ఇలా చేద్దాం అలా చేద్దామని మనకే అనిపిస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా స్టార్టింగ్లో ఉండి ఒక 3 ప్రాబ్లమ్ సతమతం అయిపోయే వాళ్ళు ఒక్క ప్రాబ్లమ్ని ఎన్నుకొని, మీకు తెలుస్తుంది కదా, నేనైతే రాసుకుంటా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎంత చిన్నగా ఉంది ప్రాబ్లం, ఆ చిన్నది ముందు సాల్వ్ అవుతాయి, పెద్దవి కూడా దాని ఆటోమేటిక్గా అవుతాయిలే అని.
అవునా, ఆటోమేటిక్గా.
అట్లా మీరు ఆలోచించుకొని ఏ ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవ్వాలి, మీకు అయ్యే ఛాన్స్ ఉందనేది మన సబ్ కాన్షియస్ మైండ్, మన మనసు చెప్తుంది, దాని మీద దృష్టి పెట్టండి.
కరెక్ట్. అయితే మీరు అంతేనండి. అయితే మీరు ఫస్ట్ లో సంకల్పించుకున్నాను అని అన్నారు, అంటే సంకల్పం చెప్పుకోవటం అంతేనండి?
సంకల్పం చెప్పుకోవడం అంటే అమ్మవారికి మన బాధ అంతా వెళ్ళగక్కుకోవడం.
చెప్పుకుని అప్పుడు ఇది స్టార్ట్ చేయాలి.
అది నేను ఎదురుగుండా అమ్మవారు ఉంటే ఎట్లా మాట్లాడితే అట్టే మాట్లాడతా.
<laughs>
ఏం చేస్తాం మరి, సమస్య ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలుసా, డబ్బు బయటికి వెళ్ళిన తర్వాత ఒక రూపాయి ఎదిగి మన దగ్గరికి వచ్చింది అనుకోండి, ఇంట్లో వాళ్ళు ఎవ్వరు శభాష్ అనరు, సరేలే ఓకే అని అంటారు.
సాధారణం ఎవరికైనా.
అదేమైనా మైనస్ అవుతున్నప్పుడు మాత్రం ఇంట్లో అందరితోనూ తిట్లు పడతాయి.
బోల్డ్ అన్ని అక్షతలు పడతాయి.
నువ్వు అందరినీ నమ్ముతావు అట్లానే అన్న దగ్గర నుంచి మన తోబుట్టువుల దగ్గర నుంచి అందరూ అంటారు ఆ మాట, ఇంకా నువ్వు మారలేదా, నువ్వు మారావేమో అనుకున్నా, ఇలాంటివన్నీ కూడా.
అవును అవును. అబ్బో, రాయేయటం ఈజీ కదా, టక్కన వేసేయచ్చు
అది సో అట్లా ఒక్కొక్కసారి మనం తెలియకుండానే హెల్ప్ చేస్తాము, అనుకోకుండా
అంతే.
ప్రాబ్లం క్రియేట్ అయిపోతుంది మనకి. అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళతో తిట్లు పడకుండా నువ్వే చూడమ్మా అని కూడా దండం పెట్టుకుంటాను, నీకు తెలుసు కదా నా సమస్య ఏంటో నీకు తెలుసు, ఈ సమస్యను ఎటువంటి పరిస్థితులను సాల్వ్ చేసేసేయమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటాను.
అద్భుతం, బాగుంది. చాలా చక్కటి విషయాన్ని చెప్పారండి. చాలా చిన్నది, అంటే ఇది ఎలాంటి కలియుగము, కలియుగంలో ఫాస్ట్ యుగము, ఎంతెంత ఫాస్ట్గా సమస్యలు వస్తున్నాయో అంతంత ఫాస్ట్గా తీరిపోవాలని కోరుకుంటూ ఉంటారు, which is not possible.
అవును,
But ఇది దీంతో పాసిబుల్ అని మీరు చెప్తున్నారు.
పాసిబుల్. ఎందుకంటే ఇంకోటి కూడా చాలా బాగా కనెక్ట్ అయిపోతుందమ్మా అమ్మవారు మాత్రం. దుర్గమ్మ తల్లి నేను మనసారా అది అనుభవించి చెప్తున్నాను, చాలా బాగా కనెక్ట్ అవుతుంది.
అద్భుతం. రైట్,
అమ్మవారిని ఒక అడుగు ముందుకు వేసి ఆవిడ అదేంటి వైభవం చూస్తే అది మనం అనుభవించాలే కానీ చెప్పడానికి రాదు ఇది అని.
అంతే అంతే. అద్భుతం అండి. సార్ మీరు కూడా చక్కగా దీన్ని ఫాలో అవ్వండి. ఒక్కసారి మీరు అనుకున్నది మీ కోరిక నెరవేరిన తర్వాత ఖచ్చితంగా అది కమెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఎందుకంటే మంచిని పంచాలి కదా. మరి మీలాగే మీరు లబ్ధి పొందుతారు ఖచ్చితంగా అమ్మని పట్టుకుంటే. మరి మీరు పొందినట్టుగా ఇంకా చాలా మంది ఉంటారు. ఎందుకంటే రివ్యూస్ చేసుకోవటం ఈ మధ్య అందరికీ అలవాటైపోయింది.